ఉచిత డ్రైవింగ్, నైపుణ్య శిక్షణలు నిరుద్యోగులకు కొత్త అవకాశాలు. అనంతపురం టౌన్, ఆగస్టు ముప్పై, ఆంధ్రజ్యోతి. నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించేందుకు కియా, సంభవ్ ఫౌండేషన్ సంయుక్తంగా ఉచిత డ్రైవింగ్ శిక్షణ అందిస్తున్నట్లు ఫౌండేషన్ ఇన్ఛార్జ్ గంగాధర్ తెలిపారు. అనంతపురం డిపో ఆవరణలో శనివారం కొత్త బ్యాచ్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, జిల్లావ్యాప్తంగా ఇరవై నుండి ముప్పై ఐదు సంవత్సరాల లోపు వయసు గల ఎల్ఎంవి లైసెన్స్ ఉన్న నిరుద్యోగులు ఈ శిక్షణకు అర్హులని తెలిపారు. శిక్షణా కాలంలో ఉచిత భోజనం, వసతి కల్పించడంతో పాటు డ్రైవింగ్ లైసెన్స్ పొందడం నుండి ఉద్యోగం వచ్చే వరకు ఫౌండేషన్ పూర్తి బాధ్యత వహిస్తుందని ఆయన పేర్కొన్నారు. కియా ప్రతినిధి రవిశంకర్ రెడ్డి మాట్లాడుతూ, ఇప్పటికే ఎంతోమంది నిరుద్యోగులకు శిక్షణ ఇచ్చి ఉద్యోగావకాశాలు కల్పించామని తెలిపారు. ఈ శిక్షణ తరగతులు ప్రతిరోజూ ఉదయం తొమ్మిది పాయింట్ మూడు సున్నా గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు నలభై రోజుల పాటు నిర్వహించబడతాయని చెప్పారు. కార్యక్రమంలో R T C technical assistant Narayana, trainer Amrit Basha, Sambhav foundation సభ్యులు మధుసూదన్, జాహిద్, నరేష్ తదితరులు పాల్గొన్నారు. ఫోటోగ్రఫీ, ఎంబ్రాయిడరీలో ఉచిత శిక్షణ. తపోవనం గ్రామీణ నిరుద్యోగ మహిళలకు ఫోటోగ్రఫీ, కుట్టు, ఎంబ్రాయిడరీ, జరీ కోర్సుల్లో ఉచిత శిక్షణకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు రోడ్నిచ్ సంస్థ డైరెక్టర్ ఎస్ విజయలక్ష్మి తెలిపారు. సెప్టెంబరు పది, పదిహేను, పద్దెనిమిది తేదీల్లో ఈ కోర్సులు ప్రారంభం కానున్నాయని వివరించారు. ఈ శిక్షణలకు పంతొమ్మిది నుండి నలభై ఐదు ఏళ్ల మధ్య వయసు గల, ఆధార్, రేషన్ కార్డు కలిగిన మహిళలు మాత్రమే అర్హులు. ఎంపికైన వారికి ఉచితంగా వసతి, భోజనం కల్పిస్తామని ఆమె తెలిపారు. మరిన్ని వివరాల కోసం తొమ్మిది ఆరు ఒకటి ఎనిమిది ఎనిమిది ఏడు సున్నా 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 నంబరును సంప్రదించి పేర్లు నమోదు చేసుకోవాలని సూచించారు. అనంతపురం నగరంలో ఉచిత డ్రైవింగ్ శిక్షణ. అశోక్ నగర్, న్యూస్ టుడే, అనంతపురం నగరంలో ఇరవై ఏళ్లు పూర్తయి ఎల్ఎంసీ లైసెన్స్ కలిగిన యువతి, యువకులకు కియా, సంభవ్ ఫౌండేషన్ ఉచిత డ్రైవింగ్ శిక్షణ అందిస్తున్నట్లు ప్రతినిధులు గంగాధర్, రవిశంకర్ రెడ్డి తెలిపారు. ప్రతిరోజూ ఉదయం తొమ్మిది పాయింట్ మూడు సున్నా గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు ఈ శిక్షణ తరగతులు జరుగుతాయని తెలిపారు.